Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఏడవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మరి ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఈ వారం కూడా మార్కెట్ అయితే మనకి ఏ విధంగా కనిపిస్తుంది, మంచి మంచి శైలితో మరి మార్కెట్ అయితే నిండిపోయింది. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే మరి ఎస్ఎస్ ఏ రేట్లు నడుస్తున్నా మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాము. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. రైట్ ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు బిగ్ సైజులో మంచి దట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దుల యొక్క మరి వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై.
ఒకటి నలభై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలకు చెప్తున్నారండి. పళ్ళని సాగు కలిపినాయా? మన మలుపులను కలిపినాయా?
కలపలేంగా.
మలుపులతో ఉన్నాయా?
మూడు.
బాబుతున్నాయా? గిలాల భరోసా?
భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
ప్యాపిలి, నంద్యాల జిల్లా వారు కదా. రైతులనే వ్యాపారమా?
వ్యాపారం.
మరి ఇదొక్క కాడనే వారానికి?
ఒక జత.
ఆ కాడి బ్లాక్ కాటా? అవునవునా. మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ. మీ నెంబర్ ఏం చెప్తాను మరి చెప్పన్నా?
ఎనభై తొమ్మిది నలభై మూడు ఇరవై ఒకటి
ఎనభై తొమ్మిది నలభై మూడు ఇరవై ఒకటి ఇరవై ఒకటి ముప్పై లాస్ట్ ముప్పై మూడు.
ఇరవై ఒకటి ముప్పై ముప్పై మూడు.
ఫ్రెండ్స్, మరి విధంగానే ఎరకం కాటి నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి ఆ కాడితో పాటు ఎంత ఫ్రెండ్స్ మరి ఆ కాడితో పాటు మరి ఈ కాడి ఉన్నాయట, మరి వారివే. మరి రెండు కాడీలపై ఏ కాడి నచ్చినా రా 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 అంతే అంటే మరి ఈ కాడి నచ్చినా మాట్లాడుకోండి. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి పలాని సాగు కలిపినట్టు బాబోతున్నా ఏమి గిర్ర భరోసా గెలానికి?
సవాల్. రెండు ఒకటి.
అవునవునా, ఆవులువే అన్నతమ్ములు అట్లయితే. రైట్, మీ నెంబర్ అయితే ఉంది కదా. మరి రెండు కాడీలపై ఏ కార్డు నచ్చింది నేరుగా రామకృష్ణ గారికి అయితే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా? అవునా, ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్. పలాని సాగులు కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపూడి.
తుమ్మలంబి గ్రామం, మండలం ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
హలో.
ఇదొక కాడేనా ఇంకా మన ఉన్నాయి? ఇదొక కాడే. మీ పేరు?
దేవేంద్ర.
దేవేంద్ర. మీ నెంబర్ చెప్తాను మరి చెప్.
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది డబల్ ఐదు పంతొమ్మిది జీరో ఎనిమిది జీరో ఎనిమిది.
తొంభై ఎనిమిది నలభై తొమ్మిది డబల్ ఐదు పంతొమ్మిది లాస్ట్ ఇరవై ఎనిమిది. అదే ఇరవై ఎనిమిది రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సీమ కాటన్ చెప్పుకోవచ్చు అండి, కనిపిస్తున్నాయి మీకు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా? అవునవునా, ఇది ఒక్క కాడనే ఇంకా మనం మీకు సంబంధించి ఇంకా రెండు జతలు ఉన్నాయి.
ఇంకా రెండు చేతులు ఉన్నాయి.
ప్రస్తుతానికి వారం మూడు కాడీలు. ఇవేం చెప్పినారు రేటు ప్రస్తుతానికి?
తొంభై ఐదు చెప్తాం.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్. పల్లాని సాగలిపినారా?
చౌకలిసిన చిన్న అవుతారు.
ఎక్కడి నుంచి వచ్చారు? చిన్నహోతూరు గ్రామం, మండలం ఆలూరు మండలమేనా? కర్నూలు జిల్లా. మీ పేరు?
Vishnu.
Vishnu. మీ నెంబర్ చెప్పున్నా.
Seven five six nine eight four six eight five one.
Seven five six nine eight four six eight five one. మరి ఫిక్స్ రేట్ తొంభై లోపల వచ్చినా పైన బేరం మాట్లాడుకో అటు ఇటు వస్తే.
లోపలగా అటు ఇటు.
రైట్, ఓకేనా ఫ్రెండ్స్. మేము ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా ప్యాపిలి వాసులు ఇవి. మరి అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి బ్లాక్ కట్ నలమ దేశం సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. అయ్యా పోదాం కానబ్బా, ఇది అయిపోయినాక ఏనా మీవేనే?
మన
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand. పళ్ళని సగులుకున్నట్టు. ఎక్కడి నుంచి చేశారు?
సర్దుకో తుమ్మలబీడు.
తుమ్మలం గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. బాబుతున్నాయి భరోసా సేద్యానికి?
ఫుల్ భరోసా.
మీరు మీకు సమస్య ఒక్క కాడేనే ఇంకా ఉన్నాయి?
ఇంకొక కాడ అక్కడ మిషన్.
రెండు కాడీలు ఇక్కడే ఉన్నాయా? అవునవును. మీ పేరున? విషయాన్ని మీ నెంబర్ చెప్తాను.
డబల్ ఏడు డబల్ తొమ్మిది మూడు ఒకటి నలభై రెండు తొమ్మిది.
డబల్ ఏడు డబల్ తొమ్మిది మూడు ఒకట్లు నలభై రెండు లాస్ట్ తొమ్మిది. మరి రేట్ ఫిక్స్గా బేరం మాట్లాడచ్చు అటు ఇటు. రైట్, ఈ కాడేనా అన్నా?
అది కాదు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దు బ్లాక్ కట్ సింగిల్ అయితే కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా?
మాది సింగల్.
సింగిల్ ఉందా? ఏం చెప్తున్నారు ఇది రేటు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సెవెంటీ ఫైవ్ థౌసండ్, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. పల్లాని సగలిపినట్టుదే, మలుపులతో ఉందే.
కడపలు ములుపులు
ఎక్కడి నుంచి తెచ్చారు?
ఫ్యామిలీ.
ప్యాపిలి, నంద్యాల జిల్లా వారు. అవునవునా.
నంద్యాల జిల్లా.
రైతులేనా వ్యాపారమా?
రైట్, వ్యాపారమే.
రైతు వ్యాపారమా. మరి ఏ సైడ్ వస్తుంది గెలంలో ఇది?
రెండు పక్కల పోతుంది.
రెండు పక్కల గ్యారంటీనే. మరి డెబ్బై ఐదు అంటే మరి ఫిక్స్డ్ డెబ్బై లోపల వచ్చినా పైన డెబ్బైకి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చా?
పేనే అట్లా
రైట్, మీ నెంబర్ చెప్తాను మరి. మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
రాదన్నా నా నెంబరు.
అవునవునా, ఉండిలే కానీలే. మీ పేరు మీటి?
లక్ష్మణ.
లక్ష్మణ. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన మీడియం సైజులో ఉన్నటువంటి జేసీసీ మా ఎద్దులు. ఏనా మీవేనా?
మనమేనా?
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
మా తుమ్మల బీడనా?
తుమ్మల గ్రామం, మాలూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క కాడేనా?
నాలుగు జతలు ఉన్నానా?
నాలుగు చేతులు మీవేనా?
ఇది అది ఇంకో రెండు జతలు కట్టేసాను.
ఈ రెండు ఇది ఒక కాడి, అవతల కాడి కూడా మీవేనా? అవునవును. మీ పేరు?
మల్లేష్
మల్లేష్. మీ నెంబర్ చెప్తాను మరి చెప్.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు లాస్ట్ తొంభై ఐదు. గిల్లలకైతే భరోసా గ్యారంటీ కదా?
ఏమన్నా గ్యారంటీ.
ఫ్రెండ్స్ మరి మరొక విషయం తెలియజేయడానికి ఇక్కడ మనకు పత్తికొండ అంటే గ్యారంటీ అనమాట రైతులకు గాను. మరి ఇక్కడ గెలలు కట్టుకొని చూసుకోవచ్చు. మీకు అది కూడా నేను అర్థంగా చెప్పే విషయమే. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా ఆ అన్నవేనట. మరి రెండు కాడీలు కూడా.
ఈ కాడ ఏం చెప్పినారు రేటు? ఈ కాడి
ఒకటి పది
ఒకటి పదహైదు. అవి ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్.
ఒకటి ఇరవై.
అయినవే కదా, ఆడ పట్టుకున్న అయినవే కదా.
రాము.
సపరేట్ ఇవి? అవునవునా. ఈ రెండు కాడీలే? అవునవునా. మీ పేరు?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేట.
తుమ్మలంబేడు నుంచి వచ్చారు. రైట్. ఆ రెండు కాడీలు ఒకరివే కదా? ఆ కాడి కాడి ఇవేం చెప్పాను కాడి రేటు?
ఒకటి ఐదు. ఇప్పుడు ఎట్లుంటే
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారండి. మరి ఇంతకుముందు ఆ కాడి కాంటాక్ట్ చేసాము కదా, మరి వారవేనట. రెండు కాడీలకి కాడి నచ్చిన మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన మీడియం సైజులో ఉన్నటువంటి కిలార్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. ఏనా మీవేనే? ఏం చెప్తున్నారు కాడి రేటు?
తొంభై.
తొంభై వేలు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ థౌసండ్, తొంభై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు
కళ కడబల్లో వేసారు.
వేసినాయండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆడ ఆలూరు మండలం తుమ్మలపేట నుంచి వచ్చాం.
తుమ్మలంబేడు గ్రామం, అల్లరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నీళ్ళకండి.
నీలకంఠ. ఇదొక ఇక్కడ పైన ప్రసంగం ఒకటి ఉంది.
బాయ్ అప్పుడే
మరి ఫిక్స్ రేటు ఎనభై ఐదు పైన, అటు ఇటుకు మాట్లాడుతూ ఎనభై పైన
ఒకటి మాట్లాడితే ఎనభై లోపల ఎనభై పైన వస్తుంది.
బేరం అంటుంది అంటావు. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పనా?
నంబర్ అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది యాభై ఒకటి డెబ్బై ఒకటి.
అరవై రెండు ఎనభై ఒకటి ముప్పై ఎనిమిది యాభై ఒకటి డెబ్బై ఒకటి. రైట్.
వాళ్ళు ఎందుకు నా బాధలు ఎందుకు మోసపోతారు?
నేను రెండు కడీలు మీవేనే? అవునవును. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఎనిమిది చెప్పు.
ఎనభై ఎనిమిది వేలు, డబల్ ఎయిట్ థౌజండ్. ఇవి ఒకటి ఐదు, one lakh five thousand rupees.
ఈ ఒకటి ఐదు చెప్పు.
మరి ఇవి ఏమైనా పళ్ళు కలిపినాయా? సగం మరి మలుపులతో అన్నీ కలిపినాయా?
కలిపిన కలిపి
ఎక్కడి నుంచి తెచ్చారు?
ఈ ఆవేరి.
హలహరివే, హావేరి మండలం దానికి
ఆవేరి ఆవేరి ఈ జిల్లా ఆవేరి జిల్లా అది.
హావేరి జిల్లానేనా? అవునవునా.
కర్ణాటక.
వ్యాపారమేనా?
వ్యాపారం.
కర్ణాటక వాసులు కదా? అవునవును. ఈ రెండు కాడీలే మీకు సంబంధించి.
రెండు కాడీలు.
మీ పేరు?
వీరాంజనేయులు.
వీరాంజనేయులు. మీ నెంబర్ తొంభై నాలుగు నలభై పదహారు ఇరవై ఎనిమిది లాస్ట్ నలభై మూడు.
తొంభై నాలుగు నలభై పదహారు ఇరవై ఎనిమిది నలభై మూడు.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దులు అంటే కనిపిస్తున్నాయి మీకు. మంచి విశాలత సంతలో గందరగోళం చేస్తున్న ఎద్దులు. ఏనా మీవేనా?
అవును,
అవునవునా. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి అరవై చెప్తున్నాను.
ఒకటి అరవై.
అరవై.
ఫ్రెండ్స్ మరి ప్రైస్ బిడ్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక్క లక్ష అరవై వేలుగా చెప్తున్నారండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మళ్ళీ ఏమైనా సౌకర్యం మలుపులతోనే మలుపులతో ఉన్నాయి.
కడలు మలుపులు
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఇప్పుడు వాడు
గుడిపాడు, గూడూరు మండలమా?
నంద్యాల మండలం.
నంద్యాల మండలం. అవునవునా, నంద్యాల డిస్టిక్. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేశ్వర. రైతులేనా వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారమేనా? మరి మీకు సంబంధించి ఇదొక్క కాడేనా ఇంకేమన్నా ఉన్నాయి ఈ వారానికి? ఈ సింగిల్ ఎద్దా? అవునవునా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది డబల్ జీరో డెబ్బై మూడు డెబ్బై.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది డబల్ జీరో డెబ్బై మూడు డెబ్బై. మరి చేద్దానికైతే గ్యారంటీ కదా ఎద్దులు. మరి రిటర్న్ ఫీస్గా బేరం మాట్లాడుతూ అటు ఇటు. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు బ్లాక్ కార్డ్ దేశీయ సీమ అయితే కాంటాక్ట్ చేసాం కదా, మరి ఈ కార్డు కానీ ఈ సింగిల్ కానీ నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా <clears throat> నల్మల్ దేశీయ మధ్యలో మీడియం సైజులు ఉన్నాయి. ఏనా మీవేనా?
అవునన్ను ఒకటి నలభై ఐదు.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి నలభై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ బిడ్ రేట్ వచ్చేసి one lakh forty five thousand, ఒక లక్ష నలభై ఐదులో చెప్తున్నారండి. పల్లెమన్నా మలుపులతో ఉన్నాయి, మలుపులతో ఉన్నాయి.
కడపలు వేసిన కడమలుపు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ తుమ్ముల వీడు.
తుమ్మలమిడి గ్రామం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
యాగంటప్ప.
యాగంటి. మరి ఇది ఒక్క కాడేనా మీకు సంబంధించి?
ఉన్నాయి ఉన్నాయి ఇంకా ఇక్కడ కాడు ఉంది.
ఈ కాడి కూడా మీవేనా?
ఇంకొక కాడు ఉంది, ఆ కాడ అమ్మేసినాను.
మూడు. అవునవునా, ఇక్కడ పోయినాయా?
ఇక్కడ
ప్రస్తుతం మూడు కాడలు మిగిలినాయి. మీ నెంబర్ చెప్పండి.
డబుల్ ఏడు డబల్ తొమ్మిది పదకొండు పద్నాలుగు ఇరవై ఎనిమిది
డబల్ ఏడు డబల్ తొమ్మిది పదకొండు పద్నాలుగు లాస్ట్ ఇరవై ఎనిమిది. మరి చేద్దానికైతే గ్యారంటీ కదా? ఎలా లాస్ట్ ఇరవై తొమ్మిదే సరే ఫ్రెండ్స్, మరి లాస్ట్ అయితే ఇరవై తొమ్మిది అట.
ఇరవై తొమ్మిది కొట్టు.
మరి నిదానంగానే కొట్టండి. మరి చేద్దానికైతే గ్యారంటీ కదా ఇద్దరు?
గ్యారంటీ సార్, ఏ పొడిచేదానికైనా ఇచ్చేదానికైనా ప్రతి దానికి గ్యారంటీ.
అదే గ్యారంటీ. రైట్ అనా? ఏ పెడదాం పెడదాం ఫ్రెండ్స్. మరి ఈ కార్డుతో పాటు ఈ కార్డు ఉన్నాయట అన్నవి. మరి రెండు కార్డులపై ఏ కార్డు నచ్చినా మాట్లాడుకోండి. చెప్తున్నాను అప్పుడే. ఓకేనా, thank you. Right friends, అలానే ఇక్కడ కూడా మనకి బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దులని చెప్పుకోవచ్చు. ఏనా మీవేనా?
మనమేనా?
అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పినామన్నా.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలకు చెప్తున్నారండి. బాబోతే నాయన భరోసా సేద్యానికి అంతే అంటే ఫ్రెండ్స్.
కట్టి చూసుకోను, వారంకి ఇవ్వమని డబ్బులు.
మరి సేద్యం పనులు కూడా పక్క గ్యారంటీ ఇస్తుంది.
అంతే మరి.
నేరుగా అన్నమాటలు మీరు వింటున్నారు కదా. మరి వారం టైం కూడా ఇస్తున్నాడు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మొలగవల్లి, మొలగవల్లి, ఆలూరు, ఆలూరు మండలం,
మొగలవల్లి, మొలగవల్లి మండలం, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
గొడుగు చంద్రశేఖర్.
గొడువి చంద్రశేఖర్. ఇదొక్క కాడేనా ఈ వారానికైతే?
ఇది ఒక కాడే ఈ వారాన్ని.
మరి ఫిక్స్ రేట్ ఒకటి ఇరవై లోపల వచ్చినా పైన బేరం ఉంటుంది.
అటు ఇటు అటు ఇటు ఉంటుంది.
మీ నెంబర్ చెప్తాను మరి చెప్పను.
Double eight nine seven one two double four nine zero.
Double eight nine seven one two double four nine zero last. Friends మరి విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి.
రైట్ ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చండి. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి సైజులతో మరి మార్కెట్ నిండిపోయింది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి సింగిల్ సింగిల్ దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా? సింగిల్ సింగిలా కాడేనా?
సింగిల్ కాడే జత.
ఇప్పుడు ప్రస్తుతానికి కాడేనా రేటు? అవునవును. రెండు కలిపి ఏం చేస్తున్నారు కాడి రేటు? ఒకటి అరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారండి. పళ్ళని సౌకర్యం కానీ రెండు.
అన్నీ వేసినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బన్నూరు బన్నూరు
బన్నూరు మండలం, దానికి ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
బండ్లు కర్నూలు.
మీ పేరు?
తరుణ్ కుమార్ రెడ్డి. తరుణ్ కుమార్ రెడ్డి.
తరుణ్ తరుణ్ కుమార్ రెడ్డి. అవునవునా. మరి ఒకవేళ రైతులు ఎవరైనా వస్తే వీటి సింగిల్ సింగిల్ ఇవ్వడానికి కొంచెం మీకు నచ్చిందా?
సింగిల్ గానే ఇస్తాము.
సింగిల్ ఇస్తాం,
మీకు నచ్చిన రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు సింగిల్ సింగిల్ కూడా. మరి గిలాలకైతే భరోసా గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎవరైనా రైతులు ఒకవేళ ఖచ్చితంగా కట్టి చూపిస్తారా? మీ నెంబర్ చెప్పండి.
Eight zero zero eight five nine one nine two seven.
Eight zero zero eight five nine one last nine two seven. Friends మరి ఈ విధంగానే ఎద్దుల వివరాలు అయితే నేను కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, మరి ఎవరికైనా కావాలంటే సింగిల్ సింగిల్ ఇవ్వడానికి మరి సిద్ధంగా ఉన్నారట. రైట్. ఏనా మీవేనా ఇవి? మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పు.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలకు చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
ఆలూరు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
అన్నూరు సార్.
వన్నూరు సాబు. ఇది ఒక్క కాడేనే? రైట్. మీ నెంబర్ చెప్తాను మరి.
ఎనభై ఏడు ఎనభై ఏడు తొంభై ఎనభై నాలుగు డెబ్బై ఒకటి సున్నా ఒకటి.
ఎనభై ఏడు తొంభై ఎనభై నాలుగు డెబ్బై ఒకటి లాస్ట్ సున్నా ఒకటి. ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, మరి మీడియం సైజులో ఉన్న ఎద్దులు, సేదపు సీమ ఎద్దులు. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఫ్రెండ్స్ మన విశ్వాన గురించి మీకు అరుదుగా తెలిసిన విషయమే కదా. మన ఈ వారం కూడా మంచి సైజులతో అంటే ఒక కాడి దేశీయ సీమ ఎద్దులు కాను ఒకటి సింగిల్ కిలారి కానీ మరి పట్టుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తారు నా కాడి రేటు?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలకు చెప్తున్నారండి. అలాగే ఈ కాడితో పాటు సింగిల్ అయితే ఉందట. సింగిలే కదా అది? ఏం చెప్తున్నారు ఎద్దు రేట్ అది?
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారండి. పలానా సౌకర్యం అది యాపక సంఖ్యలో అది ఎడం పక్క గ్యారంటీ, ఎడం పక్క అయితే. అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా ఊరి నుంచి వచ్చిన.
బెనకల్, బెనకల్ నుంచి అయితే రావడం జరిగింది. రైట్ ఫ్రెండ్స్ మనం చూస్తున్నారండి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష ముప్పై రెండు.
లక్ష ముప్పై రెండు వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty two thousand, ఒక లక్ష ముప్పై రెండు వేలకు చెప్తున్నారండి. ఎక్కడి నుంచి తెచ్చారనా?
కదిరి.
కదిరి మండలం దానికి
నల్లమాడ.
నల్లమడ, సత్యసాయి జిల్లా కదా? అవునవునా. మీ పేరు?
హరినాథ్. హరినాథ్.
హరినాథ్. మరి ఇది ఒక్క కాడేనా మీకు సంబంధించి? ఈ కాడి? అవునవునా, రైట్. ఫ్రెండ్స్ మరి ఈ కాడితో పాటు అలానే ఈ కాడి ఉన్నాయట కదిరి వాసులు. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష ఐదు చెప్పినాము.
లక్ష ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి మీడియం సైజ్ అయితే సేమ్ ఐదు గాను వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలు చెప్తున్నారండి. డిస్ట్రిక్ట్ సత్యసాయి జిల్లానా?
మా ప్యాప్లు.
మీ ప్యాపిలినా? మరి రెండు సేమా సపరేటా? సేమేనా. మీ పేరు?
మధు.
మాది. మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై ఒకటి అరవై మూడు ఎనభై.
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై ఒకటి అరవై మూడు లాస్ట్ ఎనభై. రైట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా
ఏమన్నా గట్టి పెట్టింది ఏమన్నా అయితే సరే సరిపోతుంది.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో బిగ్ సైజులో ఉన్నటువంటి సింగిల్ కిలర్ కట్ ఇద్దని చెప్పుకోవచ్చండి. ఏనా మీదేనా?
మాదే.
సింగిల్ ఉందానా?
సింగిల్.
ఏం చెప్తున్నారు ఎద్దు రేటు?
డెబ్బై ఎనిమిది వేలు.
డెబ్బై ఎనిమిది వేలు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నట్టు.
ఆరు బోల్తో ఉంది.
మరి కేవలం ఆరు రూపాయలతో ఉందట. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
మలగవల్లి మాది.
మొగ మెలగవల్లే. అవునా. మండలం దానికి ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం. ఆలూరు మండలం.
అవునా. మీ పేరు?
పరశురాము.
పరశురాముడు. మరి సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది?
నువ్వు ఏ రెండు పక్కల ఆ పక్కన స్పీడ్ బాగుంది.
రెండు పక్కల గ్యారంటీనే? అవునవునా. ఫ్రెండ్స్ మరి మంచి స్పీడ్తో మరి రెండు సైడ్లో సట్ట. మరి ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పున.
Eight zero seven four eight seven six one five seven.
Eight zero seven four eight seven six one last five seven. మరి ఏమన్నా గిరకబండ్లు ఏమైనా వేసినారా? ఏం లేదా?
గిరిగిబండి అంటే వేయలేదన్న, స్పీడ్ ఏముంది.
మీరు వస్తే ఒకవేళ చెప్పలేం రైతులకి వేపించి చూపిస్తారా?
చూపిస్తాం.
ఖచ్చితంగా చూపిస్తారు. అదే అదే చెప్తున్నాను కదా, సైజు ఉంది కదా ఎద్దు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి ఎవరికైనా అయితే వస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.